అందరికీ నమస్కారం. Welcome back to Raji kitchen and vlogs అండి. ఈ మధ్య కాలంలో అందరూ సఫర్ అయ్యే ప్రాబ్లం ఏంటంటే హెయిర్ లాస్ అవ్వడం, లేదంటే hair growth అవ్వకపోవడం కదండి. సో ఈ చిన్న టిప్స్ పాటిస్తే చాలు, మీ హెయిర్ చాలా గ్రోత్ అవుతుంది అండ్ హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటారు. దీనికోసం మనం ఎక్కువ ఖర్చు చేయనవసరం లేదండి. దీనికోసం మనం పెరట్లో ఉన్నటువంటి కరివేపాకు అయితే నాలుగు రెబ్బలు కరివేపాకు తీసుకోండి. చూస్తున్నారు కదా, మాకు ఎక్కువ కరివేపాకు చెట్లు అయితే మా ఇంటి దగ్గర ఉంటాయండి. సో చూసేయచ్చు మీరు. అండ్ వీటితో పాటు కొన్ని మందార పూలు అలానే మందార ఆకులు కూడా తీసుకోండి. పూలు లేకపోయినా పర్వాలేదు, మందార ఆకులు మాత్రం తీసుకోవాలి తప్పకుండా. మీరు ఏ షాంపూ యూస్ చేసినా కానీ డైరెక్ట్గా తలకైతే పెట్టకూడదండి, హెయిర్ అయితే డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. సో మీరు ఈ వాటర్ ప్రిపేర్ చేసుకోకపోయినా కానీ వట్టి వాటర్లో అయినా కానీ ఆ షాంపూ కలుపుకొని తలస్నానం చేయాలండి. ఇలా కనుక ఈ టిప్లో కనుక మీరు పాటిస్తే కనుక హెయిర్ అనేది చాలా గ్రోత్ ఉంటుంది. సో చూసేయచ్చు మీరు. మీ హెడ్ బాత్కి షాంపూ కలుపుకోవడానికి ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ అయితే తీసుకోండి. తీసుకుని గ్యాస్ పైన అయితే పెట్టేసేయండి. దీంట్లోనే కరివేపాకు వేస్తున్నాను, మందార ఆకులు కూడా వేస్తున్నాను. మీ దగ్గర మందార పూలు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. బట్ వేసుకుంటే రిజల్ట్ ఇంకా బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత మొత్తం వాటర్ అంతా కూడా మనం ఎక్కువ మరగబెట్టుకోవాలి. ఇలా మరిగించుకోవాలండి, అంటే ఎక్కువసేపునే మరిగించుకోవాలి. వీటిలో ఉన్న సారం అంతా కూడా వాటర్లోకి వచ్చేంత వరకు కూడా మనం వీటిని మరిగించుకుంటూ ఉండాలన్నమాట. సో చూసేయచ్చు మీరు. లాస్ట్కి వచ్చేసరికి వాటర్ కొంచెం జిగురుగా ఉన్నట్టు ఉంటుందండి, బట్ అయినా కానీ చాలా మంచిగా యూజ్ అవుతుంది మనకి హెయిర్ గ్రోత్ కానీ హెయిర్ లాస్ అవ్వకుండా ఉండడానికి కానీ చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ వాటర్ యూజ్ చేసేటప్పుడు షాంపూ పర్టిక్యులర్గా ఈ షాంపూనే యూజ్ చేయాలని ఏం లేదండి. మీరు ఏ షాంపూ వాడినా సరే ఈ వాటర్తో కనుక మీరు హెడ్ బాత్ చేసుకుంటే కనుక మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, వాటర్ ఇలా మరిగేసరికి మనకి వాటర్ అయితే ఈ కలర్లోకి చేంజ్ అవుతుంది అనమాట, కొంచెం గ్రీన్ కలర్లోకి. సో ఆ స్టేజ్లో మనమైతే ఇంకా ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు.
మీరు వేడి మీద ఉండగానే ఇప్పుడు ఇవన్నీ కూడా మనం వేసినవన్నీ కూడా తీసేసుకోవాలి వాటర్లో నుంచి.
ఇలా ఉన్న వాటర్ కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత దీంట్లో ఇంకా ఆకులు లాంటివి ఏమైనా ఉన్నాయి అని అనుకుంటే మీరు వడపోసుకొని దాంట్లో షాంపూ కలుపుకోవచ్చు. ఈ వాటర్లో పర్టిక్యులర్ ఈ షాంపూనే వాడాలని ఏం లేదండి. మీరు ఏ షాంపూ యూస్ చేసినా కానీ ఈ వాటర్తో కనుక యూస్ చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూడొచ్చు. అండ్ మీ అందరికీ యూజ్ అయ్యే కంటెంట్ అయితే మీ ముందుకు వచ్చానని అనుకుంటూ ఉన్నాను. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు please keep watching Raji kitchen And vlogs అండి. Thank you so much. అందరికీ నమస్కారం.